హాయ్ అండి, నేను మీ మేఘా. మరి ఈ రోజుటి కథ, మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మందు పార్టీ ఉంది, చికెన్ చెయ్యమంటే పందిలా పడుకుంటావా? కోపంగా కాలుతో ఒక తన్ను తన్నగానే జ్వరంతో టాబ్లెట్ వేసుకొని పడుకున్న వసుంధర ఉలిక్కిపడి లేచింది. నిద్రలో నుండి హఠాత్తుగా భయపడి లేచేసరికి ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. ఎదురుగా భీకరంగా కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ భర్త కృష్ణమూర్తి, ఎప్పుడు ఆ దేవి మొహం వేసుకుని ఉంటావు? ఇల్లు అంటే రావాలి రావాలి అనిపించేలా ఉండాలని ఎన్నిసార్లు చెప్పినా నీ మొండితనం నీదే, ఏది వండవా రంకలేస్తూ అంటున్నాడు. జ్వరం వచ్చిందండి, చేత కావట్లేదు నీరసంగా అంది. చీ, ఎప్పుడు రోగాలు రోష్టులే, ఎప్పుడు చక్కగున్నావు కనుక దరిద్రపు కొంప దరిద్రపు కొంప అని కాలి ముందున్న పిండి గిన్నెను విసిరి తంతు విసురుగా వెళ్ళిపోయాడు. ఇల్లంతా ఎగజల్లినట్లు పిండి అంతా పరుచుకుపోయింది. బాగు చేసే ఓపిక లేక అలాగే ఒరిగిపోయింది వసుధ. అలా వెళ్ళినవాడు పేకాడుతూ కబుర్లలో ఆ రాత్రంతా ఉండిపోయాడు. తర్వాత అక్కడే అలాగే నిద్రపోయాడు. తెల్లవారి పొద్దెక్కిన తర్వాత ఇంటికి బయలుదేరాడు. ఆంటీ మీకు తాళం చెవి ఇవ్వమంది అంటూ పక్కింటి అమ్మాయి తాళం చెవి చేతిలో పెట్టింది. గుడికో ఏదైనా పేరంటానికి వెళ్ళినప్పుడల్లా ఇలా ఇచ్చిపోవటం పరిపాటే. లోనికి వెళ్ళగానే రాత్రి హంగోవర్ తగ్గటానికి బాత్రూంకెళ్ళి స్నానం చేసి వచ్చాడు. తల తుడుచుకుంటూ నడుస్తుంటే కాలికి ఏదో తగలటంతో టవల్ పక్కకు తీసేస్తూ కిందికి చూశాడు. కింద నిన్న తను తన్ని వెళ్ళిన పిండి. ఏదో అనుమానంతో చుట్టూ పరికించి చూశాడు. ఎప్పట్లా ఇల్లు కడిగిన ముత్యంలా అద్దంలో మెరిసిపోవటం లేదు. ఇల్లంతా అస్తవ్యస్తంగా దుమ్ము దుమ్ముగా ఉంది. అతని బ్రుకుటి ముడి పడింది. పెళ్ళై 30 సంవత్సరాలు దాటుతున్నా ఎన్నిసార్లు ఎంత పెద్ద గొడవలైనా ఇల్లిలా ఉన్నా దాఖలాలు లేవు. ఏమైంది? నిజంగానే ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి వెళ్ళిందా? కనీసం తనకి ఫోన్ చేస్తుంది. తను తాగిన మత్తులో ఏమైనా ఎత్తలేదా? సెల్ తీసి చూశాడు. ఏ కాల్ లేదు. సరే తనే ఫోన్ చేద్దామనుకుని చేశాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎంత చేత కాకపోయినా ఇల్లిలా ఏనాడు పెట్టలేదు. ఆ పరిసరాలు ఆ నిశ్శబ్దం చికాకు కలిగిస్తున్నాయి. అసహనంగా అతి భారంగా పావుగంట గడిచింది. సమయం గడుస్తున్న కొద్దీ కోపం పెరుగుతుంది. ఆకలి వల్లనేమో అది రెట్టింపు అవుతుంది. సరే టీవీ పెట్టుకుందామని రిమోట్ చేతిలోకి తీసుకున్నాడు. అది బరువుగా పెట్టిన దాని కింద కాగితం ఫ్యాన్ గాలికి ఎగిరి కింద పడింది. తీస్తూ ఆశ్చర్యపోయాడు. అది ఉత్తరం. అతని కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు తీశాయి. నేను చాలా విసిగిపోయాను, అలసిపోయాను. ఇక నా మనసుతో మీతో ఘర్షణ పడే ఓపిక నాకు లేదు.
పెళ్ళైన దగ్గర నుండి మీరు నన్ను కేవలం ఒక వస్తువుగా, భావోద్రేకాలు లేని మర మనిషిగానే భావించారు. అందమైన మీ రూపం వెనక అందమైన మనసుంటుందనుకున్నాను, కానీ అందం వెనక ఇంత వికృతమైన మనసుంటుందనుకోలేదు. మీకు కావలసిన సుఖం సదుపాయాలను అందించే రోబోలాగానే తప్ప నాకు మనసుంటుందని, దానికి ఎన్నో ఆశలున్నాయని మీరు అనుకోలేదు. పెళ్ళయి 30 వసంతాలు దాటినా మీరు మారలేదు. కనీసం పిల్లలు నా మనసు అర్థం చేసుకోలేదు. అందుకే ఈ మిగిలిన జీవితమైనా నాకు ఇష్టమైనట్లు గడపడానికి గడప దాటుతున్నాను. ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు. ఎన్నో జన్మల తర్వాత ఇంతటి ఉత్తమమైన మనిషి జన్మ వస్తుందంటారు. ఆ జన్మ సార్థకత చేసుకునేలా నాకు నేనుగా బతుకుతాను. మా అమ్మ వాళ్ళు బతికి ఉన్నప్పుడు అప్పుడో ఇప్పుడో ఇచ్చిన డబ్బులు ఇప్పుడు అవసరానికి ఉపయోగపడుతున్నాయి. పిల్లలకి నా ఆశీస్సులు. నన్ను వెతకడానికి ప్రయత్నించవద్దు. నా పిచ్చి కానీ మీరెందుకు వెతుకుతారు? ఒక పని మనిషిని పెట్టుకుంటారు. సెలవు వసుధ. ఉత్తరం చదివి హతాశుడయ్యాడు. అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇంతకాలం కనీసం తనన్న మాటకు ఎదురు కూడా చెప్పలేనిది ఇప్పుడు ఏకంగా ఎగిరిపోతుందా? ఇది కళా నిజమా? చేతులు వణుకుతుంటే కాగితం ఎగిరిపోయి టేబుల్ పైనున్న కృష్ణుని పాదాలు చింతపడింది. కాసేపటికి తేరుకొని కర్తవ్యం గుర్తుకు వచ్చిన వాళ్ళ కొడుక్కి ఫోన్ చేశాడు. అమ్మ వచ్చిందా అంటూ. లేదు, ఎందుకు ఇంట్లో లేదా? కొడుకు అడుగుతుంటే పెట్టేశాడు. కూతురుకు చేశాడు. అక్కడే లేదని సమాధానం వచ్చింది. మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. షుగర్ పేషెంట్ కావటం వల్లనేమో శరీరం వనకటం మొదలైంది. కొడుకు హరగోపాల్ మళ్ళీ ఫోన్ చేశాడు. తరచి తరచి అడగ్గా విషయం చెప్పాడు. చెల్లి దగ్గరికి వెళ్ళిందేమో, కంగారు పడవద్దన్నాడు. అక్క లేదన్నాక కంగారు పడి బయలుదేరుతానన్నాడు. కూతురు వినిలా ఫోన్ చేసింది. విషయం తెలిసి తాను అల్లుడితో చెప్పి బయలుదేరుతానంది. మృదు మధురంగా రవలించే ఖాళీ పట్టాలతో ఇంట్లో నడయాడే ఇల్లాల్లేక ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం రాజ్యమేలుతుంది. ఇంటి ముందు శుద్ధి చేసి ముగ్గేసిన ఆనవాళ్ళు లేవు. పూజ గది నుంచి వచ్చే సాంబ్రాణి అగర్బత్తి వాసన లేవు. భయం భయంగా బ్రష్ అందిస్తూ కాళ్లకు మడుగులొత్తుతూ ఇష్టమైనవి కష్టమైనా చేసి పెట్టే ప్రేమదేవత లేదు. బీపీ షుగర్ మందులు వేలకి ఇచ్చే ఆత్మీయత లేదు. ఏం చేసినా ఎందుకు చేశావని కానీ ఎందుకు చేయలేదని కానీ అడిగే దిక్కు లేదు. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందని తొలిసారి తెలిసిందతనికి. నిగ్రహించుకొని నిబ్బరం నీరుగారిపోతుంటే అతనికి తెలియకుండానే రెండు కళ్ళలో నుండి కన్నీళ్లు వరదలయ్యాయి. అలాగే నెమ్మదిగా అచేతనావస్థలో స్పృహ తప్పిందతనికి. కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో బెడ్ మీద ఉన్నాడు. ఆసుపత్రిలో చిన్న రూము. పక్కన మరో బెంచ్ మీద కూతురు కొడుకు కూర్చుని ఉన్నారు.
వారి మాటలు వినబడుతుంటే మళ్ళీ భారంగా కళ్ళు మూశాడు. ఏమో అన్నయ్యా, అసలు అమ్మ ఇలా ఎందుకు చేసింది? ఏం తక్కువయింది? నాన్న తాగడం కోప్పడ్డం అంత మామూలేగా, కొత్తేం కాదుగా. ఏదో మనస్సు ఆపుకోలేక వచ్చాను. ఆయన అప్పటికే కోపడుతున్నాడు. పిల్లలకి ఆయన కష్టమవుతుందని త్వరగా వచ్చేస్తానన్నాను. అయినా నాన్న షుగర్ పేషెంట్ అని తెలిసి ఎలా వెళ్ళింది? నాన్న ఫ్రెండ్స్ సమయానికి రాబట్టి సరిపోయింది కానీ లేదంటే ఏదేమైనా నేను ఈవేళ వెళ్ళిపోతాను వినీలా అంటుంది. నువ్వు వెళ్తే ఎలా? మీ వదిన అయితే ఈ చాకరీ ఏం చెయ్యదు. తనకి చిన్నపిల్ల ఉంది, అర్థం చేసుకో. నాన్నను మా ఇంటికి తీసుకెళ్తే కూడా ఊరుకోదు. నాకు ఆఫీస్ ఉంది. ఆయనతో ఏ టైంకి ఏమవుతుందో ఈ టెన్షన్ నేను భరించలేను. ఆయనకు అసలే ముక్కు మీద కోపం, నేను తీసుకెళ్ళలేను. ఇప్పుడు పెద్ద చిక్కొచ్చి పడిందే. ఇంతకు అమ్మ ఎక్కడికి ఎందుకు వెళ్ళినట్టు? అమ్మే ఉంటే ఈ తలనొప్పి ఉండేది కాదు కదా. నేను అందుకే తెలిసిన వాళ్ళందరినీ వాకాబు చేశాం. ఉత్తరం ప్రకారం చూస్తే ఏదైనా ఆశ్రమంలో హరే రామ హరే కృష్ణ లాంటి మఠంలో వెళ్ళి ఉంటుంది. అవునరా, నువ్వు అలా అంటే నాకు గుర్తొస్తుంది. ఒకసారి అమ్మ అనాథాశ్రమం గురించి ఏదో పేపర్లో చదివి దాని వివరాలు ఎవరికో కావాలని నోట్లో చూసి చెప్పమంది ఉత్సాహంగా అంది వినీలా. అయితే ఇప్పుడే ఫోన్ చేస్తాను. నెట్లో సెర్చ్ కొట్టి ఈ 2-3 రోజుల్లో ఇలాంటి ఆనవాళ్ళు ఉన్నవాళ్ళు ఎవరైనా వచ్చారా అని తెలుసుకుంటాను. ఒకవేళ దొరికితే మన అదృష్టవంతులమేం. హలో, అమ్మ వృద్ధాశ్రమమా అండి? డొనేషన్ ఇవ్వటానికి మాకు కొన్ని వివరాలు కావాలండి. ఓహో, 100 మంది ఉంటారా? ఈ 2 రోజుల్లో మీ దగ్గర ఎవరైనా కొత్త వాళ్ళు చేరారా? పేరేంటండి? అవునండి, వసుధనే. ఉన్నారండి. మేం ఫోన్ చేసినట్లు చెప్పకండి, మేం వస్తాము, విరాళం తెస్తాము. ఏంట్రా అన్నయ్య, అమ్మ అక్కడికి వెళ్ళిందా? అబ్బా, ఎంత అదృష్టం, దేవుడు మన మొర ఆలకించాడు. అన్నీ వింటున్న కృష్ణమూర్తి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన్నొక్కరోజు చూసుకోవటం కష్టమైంది పిల్లలకి. భరించి అమ్మ దొరికిందని సంబరపడుతున్నారు. నిజంగా వసుధ దేవత. ఎన్ని రకాలుగా కష్టపెట్టాను, అయినా ఎన్నడూ పల్లెత్తి మాట అనలేదు, మాటకెదురు చెప్పలేదు. ఈ కొన్ని గంటల్లోనే ఆమె లేకుండా తను ఉండలేదన్నది అర్థమైంది. బుద్ధి వచ్చింది. తనకు వసుధ కావాలి. తను లేకుండా ఆమె బ్రతకలేదేమో గాని ఆమె లేనిది తను బ్రతకలేడు. డాక్టర్ లోనికి రాగానే హరగోపాల్ వినిలా ఆయనతో కలిసి బెడ్ దగ్గరికి వచ్చారు. నాన్న నాన్న, అదిగో డాక్టర్ వచ్చారు లేనానా, పిల్లలు పిలుస్తున్నారు. నెమ్మదిగా అప్పుడే మెలకువ వచ్చినట్లు కళ్ళు విప్పారు. ఎలా ఉంది? కొంచెం నీరసంగా ఉంటుంది. మరేం భయం లేదు, మీ డిశ్చార్జ్ కావచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. డాక్టర్ వెళ్ళిపోయాడు. నాన్న, అమ్మ ఆచుకు తెలిసింది నాన్న, ఈవేళ వెళ్దాం, పిల్లల డిశ్చార్జ్కి సన్నాహాలు చేస్తూ అన్నారు.
అమ్మ అనాథాశ్రమం అన్న బోర్డు దగ్గర సరాసరి వెహికల్ని ఆపి దిగారు కృష్ణమూర్తి, వినీల, హరగోపాల్. నవ మోసాలు మోసి కని పెంచి లాలించి పాలించి అనారోగ్యంలో సేవ చేసి రక్షణిచ్చి ఆసరాయి శక్తి ఉడిగి పండుటాకై నీ చేతిలోనే నేలరాలుతుంది. ఎదురుగా బిడ్డకు పాలిస్తున్న అమ్మ బొమ్మ దగ్గర రాసి ఉంది, Women W wonderful mother, O outstanding friend, M marvellous daughter, A adorable sister, N nicest gift to men from God. Vineela ఇలా అక్కడున్న కొటేషన్లు చదువుతుంటే హరగోపాల్ తొందరపెట్టి తీసుకెళ్లాడు. ఆఫీస్లో పెద్ద ఆవిడ కూర్చొని ఉంది. ఆవిడ పైన జీవితం ఒక అద్దం లాంటిది. అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుంది. దాన్ని చూసి ఏడిస్తే మనల్ని చూసి ఏడుస్తుంది. తేడా అద్దంలో లేదు, మనలో ఉంది. జీవితంలోని సమస్యలు కూడా అంతే. అందుకే ధైర్యంగా ఎదుర్కోవాలి అన్న కొటేషన్ రాసి ఉంది. ఆవిడతో వివరాలు చెప్పి వసుధను ఒకసారి పిలిపించమని చెప్పారు. ఆవిడ పక్కనే ఉన్న ఒక విశాలమైన రూమ్ చూపెట్టి అక్కడ కూర్చోండి, పిలుస్తామని అంది. ముగ్గురు ఆ గదిలోకి నడిచారు. ఆ గది గోడల పైనన్ని అందంగా రాసిన ఆనముత్యాల్లాంటి కొటేషన్లే. టెన్షన్తో ఉన్న మనస్సు మళ్లించాలనుకున్నట్లుగా మౌనంగా అంతా కొటేషన్లు చదవడంలో మునిగిపోయారు. ఎంత ఖరీదైన వస్త్రం ధరించినా విడువక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాన్ని చూసినా తిరిగి సొంత గూటికి చేరక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓన్నా గెలవటానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. ఆ అనంత గమ్యం వైపు అనేక దిశలుగా కదిలిపోయేదే జీవితం. ముసలితనం నీ శరీరం లేచి నిలబడ్డానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వెయ్యలేని రోజు, నీ పనులకు ఒకరి మీద ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగే రోజు, నీ జీవితంలో ఏం సాధించావో ఏం పోగొట్టుకున్నావో సుష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతుంది. తప్పులు దిద్దుకునే అవకాశం కూడా ఉండదు. చదువుతున్న కృష్ణమూర్తికి నిన్నటి తన పరిస్థితి గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. తలుపు శబ్దం కావటంతో గుమ్మం వైపు చూశారంతా. పసుపు పచ్చని చీరలో నుదుట ఎర్రటి బొట్టు ప్రకాశవంతంగా వెలుగుతుంటే మృదు మధుర అందెల సవ్వడి ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తుంటే గంభీరంగా అడుగుపెట్టింది. అమ్మా అమ్మా అంటూ చిన్న పిల్లల్లా రెండు వైపులా ఏడుస్తూ హత్తుకుపోయారిద్దరు పిల్లలు. భుజంపై తల ఆంచి ఇద్దరిని ఆర్తిగా భుజంపై అలాగే రెండు చేతులతో తల నిమురుతూ ఉండిపోయింది వసుధ.
అమ్మా, నీకేం తక్కువైందని వచ్చావు? ముందు హరగోపాల్ అన్నాడు విడివడుతూ. అన్నీ ఎక్కువే అయ్యాయి, భరించలేక వచ్చా శుష్టంగా అంది వసుధ. నీకేదవసరమైనా అన్ని క్షణాల్లో నాన్న తెచ్చిపెడుతున్నాడు. ప్రేమ లేకుంటే అలా చేస్తాడా? వినిలా ఆరా. మొన్ననే గోపాల్ పెళ్లిలో బంగారం కూడా కొనిచ్చాడు. ప్రేమ లేకుంటే చేస్తానా? ఏం లేదని ఇలా వచ్చావు? భర్త సహనం, మనశ్శాంతి ఆ దొరక్కనే వచ్చాం. మీరు నన్ను పిలిచే పిలుపు ఏమిటో తెలుసా? ఏయ్ మనిషి, ఇగో ఓ దేహమొహం, ఇవి నా బిరుదులు. ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కన్నవాళ్ళని శాశ్వతంగా వదిలి పెళ్లి కాగానే చిరకాలం కష్టసుఖాల్లో తోడునీడై కలిసి ఉంటాడని గుడ్డి నమ్మకంతో వస్తాం. కానీ ఎన్నడూ నా మనస్సు ఏమిటో కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఆ ఏంటి బంగారం కొనిచ్చానన్నారు కదా, నేను అడిగానా? అది కేవలం సమాజంలో మీ స్టేటస్ సింబల్గా కనపడ్డానికే. మీరన్నీ ఎప్పటికీ అమర్చిపెట్టి భార్య ఈరోజు మీరు చెప్పింది వండలేదంటే ఏ బాధ ఉందో అని ఆలోచించక చేయించుకునే మనిషికి ఏం ప్రేమ దొరుక్కోవాలి? మీకన్నీ ఎప్పటికీ అమర్చిపెట్టే భార్య ఈరోజు మీరు చెప్పింది వండలేదంటే ఏం బాధ ఉందో అని ఆలోచించక చేయించుకునే మనిషికి ఏం ప్రేమ ఉందనుకోవాలి? ఏ అనురాగ బంధము లేని మీతో ఇక ఉంటే అది నా మూర్ఖత్వమే అవుతుందనిపించింది. చిన్నప్పటి నుండి నా మనసులో ఎన్నో కోరికలు ఉండేవి. ఎంతో చదువుకోవాలని, ఏవేవో చదవాలని, పుస్తకాలు రాయాలని ఎన్నో కోరికలు. కానీ ఒక్కటి నెరవేర్లేదు. కారణం ఆయనకిష్టం లేదు కాబట్టి. ఇప్పుడు చదివి ఎవరిని ఉద్ధరించాలని అంటూ ప్రతిదానికి అక్షలేం. అందుకే ఈ చరమాంకంలోనైనా ఇప్పుడైనా ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఇంకా చదువుకుంటున్నాను. గుడిలో అందరూ నేను పాడే పాటలు, కీర్తనలు చాలా ఇష్టపడతారు. ఎంతోమంది రాసియమని అడిగేవారు. అలా అవన్నీ గ్రంథస్థం చేస్తాను. అలనాటి మన సాంప్రదాయ సంస్కృతిలో భాగంగా ఉన్న ఎన్నో పాటలు, కొంగు చాపే పాట, తలుపుల దగ్గర పాడే పాట, అప్పగింతల పాట, బతుకమ్మ పాటలు, సంస్కృతి తెలిపే మంగళహారతి పాటలు, జోల పాటలు, ఇలా ఎన్నో పాటలు కనుమరుగవుతున్న సాంప్రదాయాలన్నింటినీ గ్రంథస్థం చేయాలనుకుంటున్నా. ఆయన మారతాడని ఇంతకాలం ఎన్నో భరించాం. కానీ నేను ఆయనకు ఒక అవసరం మాత్రమే అని తెలుసుకున్నాం. అందుకే నాకు ఇష్టమైనట్లు కనీసం ఈ జీవిత చరమాంకంలోనైనా బతకాలనుకుంటున్నాం. అమ్మ భూమిపై దేవుడు అపురూపమైన సృష్టి అంటారు. తల్లికి బిడ్డలపై ఎంతో ప్రేమ ఉంటుంది కదా. అందులో ఆడపిల్లని నా కోసమైనా ఒక్కసారి ఆలోచించలేదా అమ్మా? వినిలా అంది. బిడ్డలకు రెక్కలు లేనప్పుడు వాటికి తల్లి సంరక్షణ అవసరమైనంత కాలం తల్లిగా నా బాధ్యత నెరవేర్చాను. ఇప్పుడు నీకన్నీ ఆలోచించే విచక్షత జ్ఞానం ఉంది. ఎప్పుడు అమ్మ పిల్లలతో నాకు ఇంత కష్టమవుతుంది అని అంటావు.
పుట్టింట్లో నీకు పూర్తి విశ్రాంతి ఇస్తాను. నీ ఇంటికొచ్చి ఏదో 2-3 నెలలకో 4 రోజులు చేయగలను. కానీ మళ్ళీ నాలుగో రోజుకి వచ్చి హెల్ప్ చేయవచ్చుగా అంటావు. నాకు వయసు అయిపోతుంది, ఇది వరకులా వేగంగా చేసే శక్తి నాకు లేదు. పైగా నీకు చంటి పిల్ల ఉన్నప్పుడు నాన్న కేరళలో ఉన్న ఏదో ఫంక్షన్కి నన్ను తీసుకుని వెళ్తే ఈ వయసులో హనీమూన్లా తిరుగుతున్నారని అల్లుడు తప్పుపట్టాడని చెప్పావే కానీ మరింతవరకు వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. వారి డబ్బులతో వారు వెళ్ళారు. కాళ్ళు చేతులు ఈ మాత్రం ఆడినప్పుడే వెళ్ళాలి కదా అని మీ ఆయనకి సర్ది చెప్పుకోలేకపోయావు. ఎప్పుడు అయ్యో బిడ్డ కష్టపడుతున్నాను ఏవో చేసి పంపిన ఆరాటం కానీ ఒక్కసారైనా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగావా? ఎందుకంటే అమ్మ అది ఆశించదు. నిజమే, కానీ మళ్ళీ నీ కడుపున పుట్టిన వాళ్ళు కూడా నీలాగే తయారవుతారు. అప్పుడు నా బిడ్డ మనసు ఎంత వేదన పడుతుందో నాకు తెలుసు. ఇది నేను భరించలేను కాబట్టి అలాంటి సందేశం సున్నితంగా యువతలోనికి చొచ్చుకుపోయేలా చేయవలసిన అవసరం ఇప్పుడుంది. నాలా నా బిడ్డ గాని మరో అమ్మ మనసు గాని బాధపడవద్దు అన్న ఆశ. వినీల కళ్ళ నిండా నీళ్లు నిండాయి. అమ్మ, మా నేనేం తప్పు చేశాను? కనీసం నువ్వు నా దగ్గరికేం రాకుండా ఎందుకు వెళ్ళిపోయావు? కినుకు చూపాడు కొడుకు. మానవ శరీరం గట్టిగా 45 డే యూనిట్ల బాధను భరించగలదట. కానీ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి 57 యూనిట్ల నొప్పి భరిస్తుందట. అది 20 ఎముకలు ఒకేసారి విరిగితే పడే బాధకు సమానమట. కానీ అంత బాధ భరించి తన కడుపును చీల్చి జన్మనిచ్చిన తల్లి బిడ్డను చూసి అంత బాధ మర్చిపోయిపోతుందట. కోడలు మీ అమ్మకి ఎప్పటికీ కూతురంటేనే ఇష్టం. నేను చదువుకుంటూ పాపం చూసుకోవటం ఎంత కష్టం, వచ్చి సహాయం చేయవచ్చుగా. ఆమెకన్నీ చేసి పెడుతుంది. అదే కొడుకు అంటే ప్రేమ లేదు అంటూ ఎన్నో అందని చెప్పావు. అంటే వచ్చి మీ దగ్గర కొన్ని రోజులున్నాను. నేనున్నన్ని రోజులు వంటగదిలో కానీ ఏ పనులు కానీ నేను చేసింది తనకు నచ్చదు. ఏదో అని చీదరించుకుంటుంది. భయం భయంగా బతికాను. ఆమె నన్ను అలా అన్ని మాటలన్నప్పుడు నీ మనసుకు తెలియదా నా మనసు? ఆమెకు నేను 2 ఏళ్ళుగానే తెలుసు కావచ్చు, కానీ నీకు నేను పుట్టినప్పటి నుండి తెలుసు. ఒక్కసారి నేను అలాంటి దాన్ని కాదని నాకు భరోసా ఇవ్వలేదు. అయినా ఇవన్నీ అని మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కానీ రేపు నీ కొడుకుతో మీరిలా బాధపడవద్దని నేను అనుకున్న కొన్ని పనులు ఈ జన్మ కొండెక్కేలోగా చేయాలని మాత్రమే వచ్చేశాను. నన్ను క్షమించండి. వసుధ జీవితంలో తొలిసారి మార్దవంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే పిలిచాడు కృష్ణమూర్తి.
నిన్ను ఎన్నో కష్టాలు పెట్టిన మాట నిజమే, కానీ నీ మనసు ఇంత గాయపడుతుందనుకోలేదు. నువ్వు లేని క్షణమొక యుగమైంది. నువ్వు లేక నేను బతకలేను. రావసుదా, నా కోసం నిన్ను పిలవటం లేదు. అక్కడే ఉండి నీకు ఇష్టమైనవన్నీ చేసుకో. ఇక నుండి నీ ప్రతి కష్టం పంచుకుంటాను. పేకాట తాగుడు వదిలేశాను. ఇక ముందు కూడా వాటి జోలికి పోను. నువ్వెన్నోసార్లు అవి మానేయటానికి డాక్టర్ దగ్గరకు కౌన్సిలింగ్కి రమ్మన్నావు కదా, వస్తాను. నిన్న డాక్టర్ చెప్పాడు నీకు తరచూ అనారోగ్యం ఎందుకు వస్తుందో. బాబుకు కిడ్నీ చెడిపోతే ఎవరికి తెలవద్దంటూ నీ కిడ్నీ ఇచ్చావు కదా, దానివల్లేనట. నిజంగా అమ్మ అనే పదానికి నువ్వు నిలువెత్తు నిదర్శనం. ఒక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా మీద ఒట్టు, నన్ను నమ్ము వసుదా ప్లీజ్. కన్నీళ్ల పర్యాంతమయ్యాడు కృష్ణమూర్తి. అమ్మ, నా ప్రాణం నిలబెట్టినా నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా. అమ్మ, నీ తల్లి మనసు అర్థం చేసుకోలేకపోయాను. ఇక నేను బాధపడకూడదని తపన పడుతున్న నిన్ను చూస్తే నాకు సిగ్గేస్తుందమ్మా, నన్ను క్షమించమ్మా. పిల్లలిద్దరు కన్నీళ్లతో తల్లి పాదాలు అభిషేకం చేస్తున్నారు. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటి వారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమ గుణం పెరుగుతాయి. ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో దాదాపు అన్ని సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయి. ఐశ్వర్యరాయి కావాలంటే అందం ఉండాలి, కానీ మదర్ తెరిసా కావాలంటే మనసుంటే చాలు. ఎదుట ఉన్న కొటేషన్లు ఆమెకు దిశానిర్దేశం చేస్తున్నట్లున్నాయి. ఆ ప్రాంగణంలోని గుడిలోని జేగంటలు తదాస్తు అన్నట్లు మంగళకరంగా మోగాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.